హిందూ ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పద్మ పాదపద్మములకు నమస్కరిస్తూ ఇందు శ్రీ సాయిలత Giddalur కమిటీ ఈ ఆది అనాది జీవి శరీరం నుంచి చెప్పబడుచున్న శ్లోకం త్రైత సిద్ధాంత భగవద్గీత పద పద్నాలుగవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం నుండి పదహారవ శ్లోకం. శ్లోకం ద్వామిమౌ పురుషౌ లోకే క్షరాక్షర ఏవ చ క్షర సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఈ శ్లోకం జీవాత్మకు ఆత్మకు సంబంధించింది. భావం: లోకంలో ఇద్దరు పురుషులు కలరు. వారిలో ఒకరు క్షరుడు, మరొకరు అక్షరుడు. క్షరుడు అనువారు సర్వభూతముల యందు కలరు. క్షరునితో పాటు కూటస్థునిగా ఉన్న అక్షరుడు కూడా వారితో పాటు వారి యందు అందరితో పాటు ఉన్నారు. భావం వివరం: మొదట ప్రపంచంలో మొట్టమొదటిగా తయారైనది, ప్రపంచం తయారైన తర్వాత ఏర్పడినది ఆత్మ. ఆత్మ నుంచి ఏర్ప ఏర్పడినది మార్పు చెందు ప్రకృతి. ఆత్మ అనేది పురుషతత్వం కాగా ప్రకృతి స్త్రీతత్వంను కలిగి ఉన్నది. ప్రపంచం ఏర్పడినకు మొట్టమొదటిగా బీజం అనేది కావలెను. బీజం అనేది ఎలా ఏర్పడిందంటే ఏది కాని దాని నుంచి, ఏ పేరు లేని దాని నుంచి ఏర్పడినది. ఆత్మ ఏ రూపంలో ఉన్నను పురుషతత్వం కలిగి ఉంటుంది. అలాగే ప్రకృతి ఏ రూపంలో ఉన్నా కూడా స్త్రీతత్వంలో కలిగి ఉంటుంది. ఉత్పత్తి చేయబడినది పురుషుడు, పురుషుడు అనగా ఆత్మ, ఉత్పత్తి చేయబడినది అనగా స్త్రీతత్వం కలిగి ఉన్న ప్రకృతి.